Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు మన ఇంట్లోనే కిచెన్లోనే చేసుకునే పనులను సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి అందరికీ ఎంతో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసారంటే ప్రతి ఒక్క టిప్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంక ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మన ఇంట్లోన ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఏంటంటే మనం ప్రతిరోజు కూరలు కట్ చేసుకునేడానికి వాడుకునే ఇటువంటి అంటే ఐరన్ కత్తులు అనేవి ఉంటాయి కదా, నైఫ్స్. సో లేదంటే అప్పుడప్పుడు వాడే సుత్తులు కానీ, లేదంటే పటకారలు, ఇలాంటివి మనకి చాలా చాలా ఐరన్ వస్తువులు అనేవి ఉంటాయి కదండి. ఇలా మనం ప్రతిరోజు వాడినవి లేదంటే పక్కన పెట్టేసే వస్తువులైనా కూడా తుప్పు పిలుము అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు సింపుల్గా ఎలా ఈ తుప్పు అనేది పట్టకుండా క్లీన్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందామండి. మనం వంటకి ఇటువంటి ఆయిల్ ప్యాకెట్స్ అనేవి యూజ్ చేసేసిన తర్వాత ఇందులో ఆయిల్ తీసేసి ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం. ఇందులో కూడా మనం ఎంత ఆయిల్ తీసినా ఎంతో కొంత మిగిలిపోతుంటుంది కదా. ఇలా కూడా మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా మూడు వైపులా కూడాను ఆయిల్ ప్యాకెట్ని ఇలా చక్కగా కట్ చేసేసుకొని ఇటువంటివన్నీ కూడా మన ఇంట్లోనే ఐరన్ వస్తువులనే ఉంటాయి కదండి. సుత్తి, కటింగ్ బ్లేరు ఇలాంటివన్నీ కూడా చక్కగా మనము నెల రెండు నెలలకు ఒక్కసారి కూడాను ఇలా ఆయిల్ దాంట్లోనూ అప్లై చేసేసుకున్నాం అనుకోండి, ఎలానో వేస్ట్ అయినా పడేస్తూ ఉంటాం కదండి. ఇలా వేస్ట్ అయినా పడేయకుండా చక్కగా ఇటువంటి వాటన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో చూసారు కదండి, నేను క్లీన్ చేయవలసిన ఐరన్ వస్తువులన్నీ కూడా పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా మనకి తుప్పులనేదంతా కూడా నాని ఊడొచ్చేస్తుందండి. అలాగే మనము ఇటువంటి ఐరన్ వస్తువులు అనేవి క్లీన్ చేయలేదంటే వాటి షార్ప్నెస్ అనేవి పోతాయి, అంటే బండ బారిపోతూ ఉంటాయండి. శుభ్రంగా మనకు వర్క్ చేయకూడదు అనమాట. అలాంటప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్గా ఇలా మనం అప్పుడప్పుడు కూడా వేస్ట్ అయిన పడేసి ఆయిల్ ప్యాకెట్లు పెట్టేసుకొని చక్కగా కొద్దిగా స్క్రబ్ సబ్బు పెట్టేసి ఇలా క్లీన్ చేసుకొని చూడండి, వస్తువులు అనేవి షైనింగ్ తగ్గిపోవు, బాగా పనిచేస్తాయి. అలాగే తుప్పు అనేది పట్టిపోకుండా వస్తువులు అనేవి ఎక్కువ రోజులు మనకి వస్తాయి. దీనివల్ల మన మనీతో పాటు శ్రమ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దామండి. సో మనము లెమన్స్ అనేవి ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదండి. సమ్మర్లోనైతే ఇంకా ఎక్కువ వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మన అవసరం బట్టి ఒక చెక్క వాడేసి ఒక నిమ్మ చెక్కని అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా పక్కన పెట్టిన నిమ్మ చెక్క అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే చేదు వచ్చేస్తుందండి. నెక్స్ట్ టైం ఎందులో వాడినా కూడా నా వస్తువు అనేది చేదైపోతుంది. అలాగే కిచెన్లో నార్మల్గా పెట్టేసామంటే అస్సలకి మనకు ఉండదు, పాడైపోతుంది అన్నమాట. ఇలా మళ్ళీ కూడా మనము ఈ నిమ్మకాయని నార్మల్గా ఫ్రెష్గా కోస్తే ఎలా అయితే ఉంటుందో అలానే మన ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవడానికి ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాము. కట్ చేసిన చెక్క అనేది ఉంది అంటే ముందు పిండేసాం కదండి, నిమ్మ తొక్కని వేస్ట్ అని వెంటనే పడేయకండి. సో ఇలా మనము ఎక్స్ట్రాగా మిగిలిన దాని మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒక టూత్ పిక్ పుల్ల కానీ లేదంటే ఈని పుల్లను కానీ ఈ విధంగా మీ అనువును బట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఈ విధంగా చక్కగా ఇలా అతుక్కునేటట్టు రెండు కూడాను మనమైతే సో ఫిక్స్ చేసేసాం అనుకుంటే చూడండి, సింపుల్గా మనం నార్మల్గా నిమ్మకాయ కట్ చేసేటప్పుడు ఎలా అయితే ఉందో అలానే ఉంటుందన్నమాట. దీనివల్ల ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు మనం స్టోర్ చేసుకోవాలనుకున్నా స్టోర్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పాడవదు, వేస్టేజ్ అనేది కూడా ఏమీ ఉండదు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాము. మనము ప్రతిరోజు కూడాను అప్పుడప్పుడు వాడడం కోసం పెన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కుదురుగా ఒక దగ్గర పెన్స్ అనేవి ఉండవండి. క్యాపులు తీసి అటు ఇటు పడేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ గీసేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరం కోసం మనం వాడుకోవాలంటే అస్సలు దొరకవు. అలాంటప్పుడు పెన్నలు అనేవి పిల్లలకి అందకుండా మనకి అవసరంకు కూడా తగ్గట్టుగా దొరకాలి, క్యాప్స్ అనేవి మిస్ అయిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఏమీ లేదండి, మన ఆడవారి దగ్గర ఎప్పుడైనా ఓల్డ్ అయిపోయిన గాజులు లేదంటే ఒక్కసారి మనకి ఇంకెందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, ఇటువంటి ఏదైనా కూడా గాజుని తీసుకోండి. సో అది ఏ గాజు అయినా మీ ఇష్టం అనమాట. సో సింపుల్గా ఇలా మనం తీసుకునే గాజుకి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్ సహాయంతో బ్యాక్ సైడ్ ఈ విధంగా మనమైతే చక్కగా అన్నిటినీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దీన్ని మనం ఎక్కడైనా కూడా పిల్లలకి అందకుండా చక్కగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నాం అనుకున్న మీకి కానీ హ్యాంగర్కి కానీ సింపుల్గా మనకి ఏంటంటే పిల్లలకి అందవండి, పెన్లన్నీ ఒకే దగ్గర ఉంటాయి, వెతుక్కునే పని ఉండదు. ముఖ్యంగా వాటి మీద ఉండే క్యాప్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా గుర్తుగా వాడుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాము.
మనము
ఎక్కువగానే జ్యూసెస్ అని డ్రింక్స్ అని ఇవి వాడుతూ ఉంటామండి. సో ఇటువంటి జ్యూసెస్ బాటిల్స్ అయినా లేదంటే normal drink bottle juices bottles అయినా కూడాను వాటర్ బాటిల్స్ తోటి ఉపయోగాలు ఉన్నట్లే మనకి క్యాప్స్ కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. నేనైతే ఇక్కడ ఒక మూడు వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకున్నాను, అంటే జ్యూస్ బాటిల్స్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. డబుల్ సైడ్ టేప్ అనేది ఉంటుంది కదండి, దాన్ని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా టేపుని ఈ విధంగా క్యాప్కి బ్యాక్ సైడ్ ఇలా అంటించేసుకోవాలన్నమాట. ఇంట్లోని వీటి వల్ల మనకైతే చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. ఇలా అంటించేసుకున్న తర్వాత జ్యూస్ బాటిల్ క్యాప్స్ని మీకు ఎక్కడైతే అనువుగా ఉంటుందో డోర్ బ్యాక్ సైడ్ కానీ లేదంటే గోడల మీద కానీ ఇలా మీరు చక్కగా ఎన్ని కావాలంటే అన్ని అంటించేసుకున్నట్లయితే చిన్న చిన్న వస్తువులు, ఇంపార్టెంట్ వస్తువులు అనేవి మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు.
ఈ ఇంట్లో
ఇటువంటి వైర్లు లేదంటే ఇయర్ ఫోన్స్ కానీ లేదంటే ఐడి కార్డు లాంటివన్నిటిని కూడా చక్కగా హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ని అయితే చూద్దాం. చాలా మంది కూడా అయితే ఇంట్లోకి బొద్దింకలు అనేవి వచ్చేస్తున్నాయండి. సింపుల్గా ఇంట్లోకి బొద్దింకలు అనేవి రాకుండా ఉండడం కోసం ఒక మంచి టిప్ అని చెప్పమని అయితే చాలాసార్లు అడుగుతూనే ఉంటారండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చాలా టిప్స్ అని అయితే షేర్ చేశాను. బట్ ఈ వీడియోలో అయితే ఈ టిప్ని అయితే తెలుసుకుందాం. చాలా చాలా సింపుల్ అండ్ అలాగే తక్కువ కాస్ట్ కూడా. ఒక్కొక్కసారి మనం ఇంటిని ఎంత క్లీన్ చేసుకున్నా కూడా నైట్ టైం బొద్దింకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఒక్క బొద్దింక కూడా ఉండదు. దానికోసం ఒక టమాటాని అయితే తీసుకుని నేను ఆల్రెడీ ముందు రోజు వాడిన టమాటా ముక్కుంటూ దాన్ని తీసుకుని ఈ విధంగా స్లైసులు కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ పైనుంచి అయితే ఈ విధంగా వేయాలి. బేకింగ్ పౌడర్ వేయడం వల్ల సో టమాటాని తినడానికి అయితే మనకి బొద్దింకలు ఎక్కడున్నా నైట్ టైం కిచెన్లో తిరుగుతాయి కాబట్టి తినడానికి వస్తాయండి. ఈ పౌడర్ని అంటే బేకింగ్ పౌడర్ని తిని వాటి కడుపు అనేది పొంగినట్టు ఉబ్బరంగా అయిపోయి బయటికి పోయి చనిపోతాయి. ఈ విధంగా మన కిచెన్లోనే క్రమక్రమంగా బొద్దింకలు తగ్గిపోతాయి. పిల్లలు ఇంట్లో నా పెట్స్ కానీ ఉండేటప్పుడు కూడా అందనివ్వకుండా చూసుకొని నోట్లో పెట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా మీకు ఎక్కడెక్కడైతే ముఖ్యంగా కిచెన్లోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా పెట్టి చూడండి, కిచెన్లోనూ బల్లులు బొద్దింకలు కూడా తిరగకుండా ఉంటాయి అన్నమాట. నైట్ మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత స్టవ్ దగ్గర, స్టవ్ కిందన, సింక్ దగ్గర, గ్యాస్ బండల దగ్గర ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లోనే మీకు ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతున్నాయి అనుకుంటారో ఆ ప్లేసులో ఇలా పెట్టేసి మార్నింగ్ అయితే మీరు క్లీన్ చేసుకోండి. కొన్ని రోజుల్లోనే బొద్దింకలు అనేవి మాయమైపోతాయి. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంక సిక్స్త్ టిప్ అయితే చూద్దాము. మనలో చాలా మంది కూడాను చపాతీ పిండి కలపాలంటే చాలా చిరాగ్గా ఫీల్ అవుతుంటారు. కొంతమంది కలపడం కూడా రాదండి. పిండి కలిపే దాన్ని బట్టే మనకి ఏంటంటే చేసే పుల్కాలు కానీ లేదంటే చపాతీలు కానీ పొంగుతూ చక్కగా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇలా మనం చేయి పెట్టి కలిపే పని లేకుండా ఎవరైనా కూడా పిండిని సింపుల్గా ఏ విధంగా కలుపుకోవాలైతే ఇప్పుడైతే చూద్దామండి.
ఇప్పుడు
పిండి కలిపి నానబెట్టిన తర్వాత మనకు స్మూత్గా వస్తాయి అనుకుంటాం కదండి. టైం లేనప్పుడు కూడా మనం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట పిండిని. సో సింపుల్గా ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుని మీరు ఎంత పిండిని అయితే మిక్స్ చేసుకోవాలనుకుంటున్నారంటే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారు ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత రుచికి తగ్గ సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఎక్కువ పిండి అనుకోండి మిక్సింగ్ బౌల్లో ఒకేసారి కొద్దిగా తిరగడం కష్టం అవుతుంది అనుకున్నట్లయితే కొంచెం కొంచెం వేసుకుంటూ మీరు తిప్పేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన పిండి అనేది ఎక్కువ మరీ కలపాలనుకున్నట్లయితే రెండు సార్లకి సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ అనేది చూసుకోవాలండి, లేదంటే మనకి కొంచెం మెత్తగా అయిపోయి లూజ్ అయిపోతుంది అనమాట పిండి అనేది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా నార్మల్గా మనం మిక్స్ ఎలా అయితే చేసుకుంటామో ఆటోమేటిక్గా మీరు ఇలా చేస్తే తెలిసిపోతుందండి. సో ఇలా రెండు మూడు సార్లు తిప్పామంటే మనకి పిండి అనేది ప్రిపేర్ అయిపోతుంది. చేయి పెట్టి కలపవలసిన అవసరం కూడా లేదనమాట. మీకు ఇంకా తక్కువ పిండి అనుకున్న మొత్తం అదే కలిపేస్తుందండి. మనకి మిక్సీ గిన్నె కూడా ఏమైనా అంటికిపోతుందేమో అనుకున్న ఫీలింగ్ కూడా ఏమి ఉండదు. మిక్సింగ్ బౌల్ కూడా చూసారు కదా. ఆ తర్వాత మనకి చపాతీలు పులకాలు అనేవి కూడా చక్కగా పొంగుతూ రావాలంటే ఒక్కసారి చేతితో వీడియోలు చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా గట్టిగా స్మాష్ చేసామనుకున్న నాలుగు వైపులా పిండి అనేది చాలా చాలా స్మూత్గా తయారైపోతుంది. ఇలా మిక్సింగ్ బౌల్లో వేయడం వల్ల మనము వెంట వెంటనే చేసే చపాతీలు కానీ పులకాలు కానీ చాలా స్మూత్గా పొంగుతూ వస్తాయి. గంటల తరబడి మెత్తబడిపోకుండా ఉంటాయి అన్నమాట, అంటే గట్టిపడిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసుకొని మీకు వీలుంటే పక్కన పెట్టేసుకోండి. లేదు మాకు అవసరం అనుకున్నట్లయితే వెంట వెంటనే మీరు చేయవలసినవి వంటకాలు చేసేసుకోవచ్చు అనమాట. పిండి అయితే చాలా స్మూత్గా నానిపోయింది.
సో
ఇటువంటి టిప్స్ వల్ల మనం గంటల్లో పనులు నిమిషంలో చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది.
సో.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ మీకు యూజ్ అయ్యాను అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.